paduta teeyaga చల్లగా.
రోహిత్ వస్తున్నాడు, మనం అందరికీ ఆహ్వానిద్దాం. anantha sriram రచన, gv prakash kumar సంగీతం, Suraj Prasanthini ఇద్దరు పాడారు. Darling అన్న సినిమా నుంచి Inka edo అన్న పాట.
Inka edo, Inka edo ఇదైపోతావే ఇష్టాలే తెలిపేందుకు, సంకెళ్లతో బంధించకు, ఎదై చేరాలి రోజే చలి చెంతకు. తనలోని స్వరం వినరో ఈ క్షణం, అనుకుందేది నీలో నేను దాచకు. నీ మనసే నీకిలా ఆ మగువై నిండుగా కనిపించాక మౌనాన్నే చూపించకు.
పద పద రారా పరుగున రారా గురువా గురువా, ఇక భయపడకుండా బయటికి తేరా చొరవా చొరవా. పద పద రారా పరుగున రారా గురువా గురువా, ఇక భయపడకుండా బయటికి తేరా చొరవా చొరవా.
Inka edo, Inka edo ఇదైపోతావే ఇష్టాలే తెలిపేందుకు. వెళ్ళెళ్ళు చెప్పేసే ఏమవ్వదు, లోలోన దాగుంటే ప్రేమవ్వదు. అమృతం పంచడం నేరమే ఒదురా, హాయినే పొందడం భారమే ఒదురా. హారతే చూపుతూ స్వాగతం చెప్పదా ఇప్పుడే ఆనందం.
బయటికి తేరా చొరవా చొరవా.
Inka edo Inka edo ఇదైపోతావే ఇష్టాలే తెలిపేందుకు, సంకెళ్లతో బంధించకు, ఎదై చేరాలి రోజే చలి చెంతకు. తనలోని స్వరం ఇలలోని క్షణం అనుకుందేది నీలో నేను దాచకు. నీ మనసే నీకిలా ఆ మగువై నిండుగా కనిపించాక మౌనాన్నే చూపించకు.
పద పద రారా పరుగున రారా గురువా గురువా, ఇక భయపడకుండా బయటికి తేరా చొరవా చొరవా. పద పద రారా పరుగున రారా గురువా గురువా, ఇక భయపడకుండా బయటికి తేరా చొరవా చొరవా.
చాలా చక్కటి పాట. ఈ పాటలో కోరస్ అద్భుతం, చాలా నిజంగా కోరస్ ఎంత బాగుందో చెప్పడానికి లేదు. బ్యూటిఫుల్ పాట కూడా చాలా ఫీల్తో పాడావు, చాలా బాగుంది.
Thank you, thank you, thank you, thank you,
Very very good.
తనలోని స్వరం ఫస్ట్ చిన్నగా కోమల గాంధారం పెద్ద గాంధారం రెండు కదా, ఎక్సెప్టింగ్ లాస్ట్ పల్లవిలో మాత్రం అది ముందుగానే అనుకోకుండా పెద్ద గాంధారానికి వెళ్ళినట్టుగా వెళ్ళి వచ్చేసావు, అది తప్ప otherwise it was first class singing, just first class singing, వేరే ఏం లేదు.
thank you.
Paduta teeyaga చల్లగా.